హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఊరైతే వెళ్తున్నాం అనమాట, మా అమ్మ వాళ్ళ ఊరు. సో ఫెస్టివల్ ఉంది, వినాయక చవితి ఫెస్టివల్. వినాయక చవితి ఫెస్టివల్ అయిపోయి అప్పుడే ట్వంటీ డేస్ అవుతుంటే ఇప్పుడు పెడుతున్నారేంటి అనుకోవచ్చు. కానీ మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే వినాయకుడు నిమజ్జనం రోజే ఫెస్టివల్ జరుపుతారనమాట. సో ప్రతిష్టాపన, వినాయకుని ప్రతిష్టాపన చేసేటప్పుడు ఫెస్టివల్ అయితే చేయరు. ఇంకా నిమజ్జనం రోజు అయితే చాలా బాగా చేస్తారనమాట ఫెస్టివల్. అందుకని చెప్పేసి ఇంకా సాటర్డే సాటర్డే పిల్లలకి హాలిడే ఉంది, ఇంకా ఊరైతే బయలుదేరాము. టిఫిన్ వచ్చేసరికి నేనైతే ఇంట్లోనే ఈసారి లెమన్ రైస్ అయితే చేసుకొచ్చాను అనమాట. మొన్న కదిరికి వెళ్ళినప్పుడు చెప్పాను కదా టిఫిన్ అయితే అస్సలు బాగాలేదని. సో అందుకనేసి ఇంకా ఈరోజు అయితే ఇంట్లోనే చేసుకొని వచ్చాను. ఇంకా వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది అనమాట. మేము ఇక్కడ నైన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లోనే లెమన్ రైస్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ కావాలన్నారు, వాళ్ళకైతే ఇడ్లీ ఇప్పించాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట లెమన్ రైస్. హ్యాపీగా తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. నేచర్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట చూడడానికి. అటు సైడు ఇటు సైడు పచ్చగా ఉంది, మధ్యలో అలా వెళ్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. వర్షం కూడా ఏం లేదనమాట ఈరోజు, ఎండ అయితే ఉంది. కానీ ఊళ్ళో మాత్రం ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట. ఆ రోజు అయితే చాలా ఎండగా అనిపించింది అనమాట. ఇంకా మా చిన్నోడైతే పాప మా ఎండకి, నా తమ్ముడి కొడుకు అండి, సో వాడు అస్సలు పడుకోలేదన్నమాట, అంత ఎండగా ఉంది. సో పిల్లలు అంతే కదండి, వేడి వేడికి అస్సలు తట్టుకోలేరు. ఇంకా పవర్ కూడా తీసేశారనమాట. అందుకని చెప్పేసి కరెంటు కూడా లేదు ఇంట్లో. చాలా అంటే చాలా ఉక్కబెట్టేసింది. ఇంక ఇక్కడైతే కొండ కొండ ఆకాశం కలిసినట్టు ఉందని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. మొబైల్లో అయితే సరిగ్గా కనబడలేదు, కానీ అక్కడ చూస్తే రియల్గా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. టూ అవర్స్ పైన పట్టింది అనమాట మేము అక్కడికి వెళ్ళేసరికి. ఇంకా దారిలో ఎక్కడ స్టాప్ కూడా ఇవ్వలేదు, మేము కంటిన్యూగా వెళ్ళిపోయాము. ఈసారి అయితే మా వారు వీడియోలో అయితే కనిపించారనమాట. ఎప్పుడు వీడియోస్లో కనపడడానికి ఇష్టపడరు, కానీ ఈసారి అయితే వీడియో కోసం ఫోజ్ ఇచ్చారనమాట. సో అందుకని చెప్పేసి ఇలా వీడియో అయితే తీసుకున్నాను. చాలా బాగా వచ్చింది ఇంకా వీడియో కూడా. మా వారు ఉన్నప్పుడు కూడా వీడియోస్ తీయాలంటే భయం వేస్తుంది అనమాట, అబ్బా ఎక్కడ తిట్టేస్తారని చెప్పేసి. అందుకని చెప్పేసి మా వారిని ఎక్కువ వీడియోస్లో అయితే చూపించాను. కానీ ఈరోజు అయితే మొత్తానికి నీట్గా కనబడారు, నీట్గా వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే వెనక కూర్చున్నారు, పడుకోలేదన్నమాట. మార్నింగ్ టైం కాబట్టి పిల్లలు ఇంకా పడుకోలేదు. ఇక్కడైతే ఎయిర్ పెట్టుకుందామని చెప్పేసి కారుకి అడిగారనమాట. ఎవరు లేకపోయేసరికి మా పెద్దోడు మా వారైతే వాళ్ళే ఆన్ చేసుకొని కారుకి అయితే పెట్టేశారనమాట ఎయిర్. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంట్లో అయితే చాలా మంది ఉన్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది ఇంకా అందరినీ చూసేసరికి. అందరూ ఉంటే చాలా సందడిగా ఉంటుందన్నమాట. ఇంకా మా చిన్నోడైతే చూడండి, వెళ్ళినప్పటి నుంచి ఇంకా మా అల్లుడు అల్లుడు అనుకొని వాడి చుట్టూనే తిరుగుతున్నాడు అనమాట. చాలా ఇష్టం వాడికి చిన్నపిల్లలు అంటే, అందుకని చెప్పేసి వాడినైతే వదలలేదన్నమాట వచ్చే వరకు. ఇంకా మా చిన్నోడు కూడా త్రీ మంత్స్ అయిపోయిందనమాట చూసి. సో ఇప్పుడైతే కొద్దిగా పెరిగాడనమాట, హైట్ వెయిట్ కూడా ఫోర్ మంత్స్ ఇప్పుడు. సో అస్సలు ఏడాడు అనమాట ఎప్పుడు. స్నానం చేసి పిచ్చినప్పుడు కొద్దిసేపు ఏడుస్తాడు, ఇంకా ఆకలి వేసినప్పుడు అలా ఇంకా ఎంచక్క ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఇంకా వచ్చిన తర్వాత మా చిన్నోడితో తినేసి మా చిన్నోడితో అయితే ఆడుకున్నాము. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే అక్కడ ఫెస్టివల్ కాబట్టి పసుపు కుంకుమ చీర అవన్నీ ఇచ్చారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి మేము వినాయక నిమజ్జనం ఉంది కదా అక్కడికని చెప్పేసి ఈ విధంగా శారీ అయితే కట్టేసుకొని రెడీ అయిపోయాము. రెడీ అయ్యి అక్కడికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మా చిన్నోడు కూడా తీసుకెళ్తున్నాము. చూడండి ఎలా చూస్తున్నాడు అసలు, అంటే చాలా అల్లరోడు, ఇంకా తెలివైన వాడు కూడా అనమాట నా అల్లుడు. ఇంకా అక్కడికైతే వచ్చేసామన్నమాట నిమజ్జనం దగ్గరికి. ఇది వచ్చేసి మా కాలనీలో పెట్టిన వినాయకుడు. సో అక్కడైతే ఇంకా డ్యాన్స్లో డీజే అయితే పెట్టేసి డ్యాన్స్లో ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా ఇది వచ్చేసి మెయిన్గా ఊళ్ళో పెడతారు కదండి పెద్ద విగ్రహం అనే వినాయకుడిది. సో అది వచ్చేసి ఇదే అనమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకా జనం వచ్చేసరికి చాలా మంది ఉన్నారనమాట. డీజేలు అయితే పెట్టారండి, ఒకటి కాదు రెండు కాదు అని చెప్పేసి ఏడెనిమిది డీజేలు అయితే పెట్టారు. సౌండ్ అయితే చాలా అంటే చాలా వస్తుంది, అసలు అక్కడ నిలబడడానికి కూడా అవ్వట్లేదు అనమాట, అంత సౌండ్ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఊళ్ళో పెడతారు మొత్తం అన్ని కాలనీస్లోనూ ఏరియాలోనూ పెడతారు కదా, సో అవన్నీ ఒకే చోటుకైతే తీసుకొస్తారనమాట. చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది, ఒకటి వెనకాల ఒకటి అలా. నేనైతే సిక్స్ ఏమో చూశాను, ఇంకా సౌండ్కి అయితే తట్టుకోలేక వెళ్ళిపోయామన్నమాట, అంత సౌండ్ వస్తుంది. కానీ చూడ్డానికి అయితే చాలా బాగుంది. అన్నీ ఒక నైన్ టెన్ అలా ఉన్నాయన్నమాట గణేషుని నిమజ్జనానికి వెళ్ళేవి. సో అన్నీ ఒక వెనకాల ఒకటైతే తీసుకొచ్చి అన్నీ ఒకేసారి తీసుకెళ్తారనమాట. ఒకేసారి తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేస్తారు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తారనమాట మా విలేజ్లో అయితే ఫెస్టివల్లో. చూ చూస్తున్నారు కదండి, ఒక ఒకటి తర్వాత ఒకటైతే వస్తున్నాయి. ఇంకా వెనకాల చాలా ఉన్నాయి, కానీ ఆ ముందుకు వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. సో క్రౌడ్ అయితే చాలా ఉంది కదా అని చెప్పేసి ఇంకా ముందుకైతే వెళ్ళలేదు. ఇదే అండి గణేశుడు, చూడ్డానికైతే చాలా రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట, అంత బాగుంది. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మొత్తం ఇవన్నీ చూసుకొని ఇంటికైతే వెళ్ళాము. ఇంకా ఇంటికి వెళ్తే పవర్ లేదనమాట. సో అది హైట్ ఉంది కాబట్టి విగ్రహము పవర్ అయితే కట్ చేసే వైర్స్ అన్ని కట్ చేశారనమాట. ఇంకా నైట్ అయితే కరెంట్ అయితే రాలేదు లెవెన్ వరకు. అందుకని చెప్పేసి ఇంకా కుకింగ్ చేసాం కదా, బొబ్బట్లు, కుడుములు, పకోడాసు ఇంకా ఇంకా చాలా చేసాము. కానీ కరెంట్ లేకపోవడంతో నీట్గా కనపడలేదని చెప్పేసి వీడియోస్ అయితే ఎక్కువగా తీయలేదు. ఇంకా అందరూ బయట అయితే కూర్చున్నారు. సో ఈరోజు ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.